నమస్తే సార్. గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా నా పేరు తులసి. నేను D S C exam sixteenth morning session attend చేశాను. రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు చూస్తే వన్ ట్వంటీ నుంచి వన్ సిక్స్టీ వరకు ఎలాంటి మార్కు లేదు సార్, అన్ని Dots ఉన్నాయి. కాబట్టి నేను ఆల్రెడీ ఫిజికల్ హ్యాండిక్యాప్ని. నా బాధ అర్థం చేసుకుని నాకు న్యాయం చేయగలరని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక కేసు ఫ్రెండ్. అంటే ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి, ఒకటి కాదు, చాలా చాలా ఉన్నాయి. పాపోతే కాకపోతే ఈవిడ ఏంటంటే పాపం హ్యాండిక్యాప్డ్ అనమాట. పాపం తులసి గారు తులసి గారు వచ్చేసి మేడం గారు వచ్చేసి పదహారో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ రాశారు. టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీకి రాశారనమాట. మా ఫస్ట్ షిఫ్ట్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎస్ఏ సోషల్ రాశారు మేడం గారు. అయితే మేడం గారు ప్రాబ్లం ఏంటంటే మీరు చూస్తే అంటే ఫస్ట్ ఫస్ట్ అన్నీ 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 పెట్టారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ ఇవన్నీ చూపిస్తున్నాయి అంటే ఆవిడ ఆవిడ సేవ్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ వరకు సేవ్ అయిపోయినాయి. చూడండి, అన్నిటికి పెట్టారు పాపం, అన్నిటికీ ఆప్షన్స్ పెట్టారు ఆవిడ. ఆల్రెడీ అన్నిటికీ ఆప్షన్స్ పెట్టారు, అన్నిటికి కూడా ఆప్షన్స్ పెట్టారు. గమనించండి మీరు, ప్రతి ఒక్కదానికి కూడా ఆప్షన్స్ పెట్టారు. నేను స్పీడ్గా ముందుకు తీసుకెళ్తాను, చూడండి, గమనించండి. ఇంత టెక్నికల్ ఇష్యూ ఉంటే ఎందుకు మీదే తప్పు అని అంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇది గవర్నమెంట్ స్పందించాలి, గవర్నమెంట్ స్పందించాలి దయచేసి. మంచి గవర్నమెంట్ అని చెప్పుకున్న మన గవర్నమెంట్ అభ్యర్థులకి ఇలా అన్యాయం జరుగుతుంటే స్పందించాలి. నేను మూవ్ చేస్తాను, స్పీడ్గా మూవ్ చేస్తాను, గమనించండి మీరు. అంటే అన్నిటికీ ఆప్షన్స్ పెట్టింది ఆవిడ, అన్నిటికి కూడా ఆప్షన్స్ పెట్టింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు భారతదేశంలో మొదటిసారిగా పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఈ నగరాల మధ్య విదేశీయుల గగనతల మార్గం ప్రారంభమైంది అని అంటే ఆప్షన్ ఇచ్చారు, కరెక్ట్గా ఇచ్చారు ఆవిడ. కరాచీ నుండి ఢిల్లీ వరకు అని కరెక్ట్ ఆప్షన్ ఇచ్చారు.
మూవ్ చేస్తున్నాను చూడండి, మొత్తం ఎండింగ్ వరకు వెళ్ళిపో వెళ్ళిపోతాను, గమనించండి. అంటే ఇక్కడ పైన అంతా కూడా ఆవిడ టిక్ మార్క్ చేసి సేవ్ చేసిన ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, గమనించండి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి డాట్, ఇక్కడ నుంచి ఇక్కడ డాటే మొత్తం. అంటే నూట పన్నెండో బిట్ నుంచి ఇక మొత్తం కూడా డాట్సే, మొత్తం డాట్సే. గమనించండి, ఇదిగోండి డాట్ డాట్, గమనించండి, ఇదిగో డాట్, ఇదిగో డాట్. ఏదో ఒకటి ఇస్తారు ఆప్షన్, ప్లస్ మార్క్ కాబట్టి ప్లస్ మార్క్ ఎవ్వరు కూడా వదలరు. ఇదిగో డాట్ చూడండి, ఇంక అన్ని డాట్సే, ఇంకన్నీ డాట్సే. తులసి గారికి న్యాయం చేయాలి, అన్ని డాట్సే చూడండి, అన్ని డాట్సే. ప్రతి ఒక్కరు గమనించండి. మూవ్ చేస్తున్నాను, అన్నీ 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 డాట్సే డాట్సే, గమనించండి. చూడండి మొత్తం డాట్సే. ఓ మరీ ఘోరం. అంటే ఫస్ట్ వన్ టెన్ వరకు పెట్టిన one twenty one ten one ten వరకు పెట్టిన బిట్స్ తర్వాత అన్ని డాట్సే. ఇక ఇక మొత్తం డాట్సే. మరి ఘోరాతి ఘోరం అండి ఇది. గవర్నమెంట్ దయచేసి స్పందించాలి, ఆవిడికి తులసి గారికి న్యాయం చేయాలి, ఈ ఎగ్జామ్ని రీనోటిఫికేషన్ ఇవ్వాలి. ఇలాంటి ఎగ్జామ్స్ ఎవరు కూడా కండక్ట్ చేయకూడదు. దయచేసి దయచేసి హడావిడిగా చేసిన ఈ ఎగ్జామ్ని ఇంత భారీ ఎత్తున టెక్నికల్ ఇష్యూ ఉంది, ఒకళ్ళకి కాదు ఒకళ్ళకి కాదు, చాలామంది ఉండారు చాలామంది ఉండారు. ఇక్కడ నుంచి ఇక రెస్పాన్స్ షీటే రాలేదు. ఇక చూడండి, ఎంత ఘోర తప్పిదమో. మీరు ప్రతి ఒక్కళ్ళు దీని గురించి సీరియస్గా తీసుకోవాలి. గవర్నమెంట్ దయచేసి ఈవిడికి న్యాయం చేయాలండి. ఇలాగ ప్రతి చోట కూడా డాట్ Dots రావడం అనేది మరీ ఘోరమైన విషయం. అది గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. Thank you.